ఉమ్మడి కడప జిల్లా అనగానే ఒకప్పుడు కాంగ్రెస్, గత కొన్నేళ్లుగా వైసీపీ అడ్డా అనుకుంటారు ఈ జనరేషన్ ప్రజలు. కానీ అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఉమ్మడి కడప జిల్లాలో ఓ వెలుగు వెలిగింది సైకిల్ పార్టీ. ఎన్టీఆర్ స్ఫూర్తితో, ఆయన ప్రోత్సాహంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుండి యువ నాయకత్వం, సమర్థ నాయకత్వం రాజకీయాల్లోకి వచ్చినట్లే కడప ప్రాంతం నుండి కూడా గొప్ప గొప్ప లీడర్లు పసుపు జెండా పట్టుకున్నారు. నాడు ఉమ్మడి కడప జిల్లా గడ్డపై పసుపు జెండా రెపరెపలాడించిన గొప్ప గొప్ప నాయకులు ఎంతో మంది ఉన్నారు. వైఎస్ఆర్, వైఎస్ జగన్ లాంటోళ్లు ఉమ్మడి కడప జిల్లా రాజకీయాల్ని శాసించినా నేటికీ ఇక్కడ టీడీపీకి పటిష్టమైన క్యాడర్ ఉందంటే వారు చేసిన కృషి వల్లే. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, దశాబ్దాల పాటు అధికారం లేకున్నా ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఒక్క సీటు గెలవడం కూడా కష్టంగా మారినా మళ్ళీ గత ఎన్నికల్లో బౌన్స్ బ్యాక్ ఇచ్చి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏకంగా పదిలో ఏడు సీట్లు కైవసం చేసుకోగలిగింది అంటే ఆ పాతతరం నాయకత్వం వేసిన పునాదులు కొన్ని కుటుంబాల కృషి వల్లే సాధ్యమన్నది ఎవరూ కాదనలేని పచ్చి నిజం. మరి తెలుగు జాతి కోసం పసుపు జెండా పట్టుకుని టీడీపీకి కొమ్ము కాసిన ఆ పాతతరం నాయకత్వం ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పుడు ఏమైంది? వారి వారసత్వం ఎక్కడుంది? ఏ పరిస్థితుల్లో ఉంది? పార్టీ నుండి తగిన సపోర్ట్ లభిస్తోందా? తరాలుగా పార్టీ కోసం నిబద్ధతగా కష్టపడుతున్న వారికి నేడు పార్టీలో అవకాశాలే కనుమరుగయ్యాయా? ఉదాహరణకు రాయచోటి టైగర్గా టీడీపీ అభిమానులు పిలుచుకునే సుగవాసి పాలకొండ్రాయుడు వారసుల పరిస్థితి ఎలా ఉంది? వారి మనోవేదన ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం. సుగవాసి పాలకొండరాయుడు, ఈయన పేరు చెప్పగానే రాయచోటి లెజెండ్ గా గుర్తిస్తారు కడప జిల్లా ప్రజలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి సుగవాసి కుటుంబం ఆ పార్టీ వెంట నడిచింది. ఎన్టీఆర్ ఆశయాలు నచ్చి యువకునిగా ఉన్నప్పుడే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన సుగవాసి పాలకొండ్రాయుడు ఎమ్మెల్యేగా, ఎంపీగా కడప జిల్లాకు చేసిన సేవల్ని ఎప్పటికీ గుర్తించుకుంటారు ఇక్కడి ప్రజలు. పెద్ద అయిన తదనంతరం రాయచోటిలో పార్టీని, పార్టీ క్యాడర్ కాపాడుకుంటూ రావడంలో పాలకొండ్రాయుడి కుమారులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, సుగవాసి ప్రసాద్ బాబులు అనేక కష్టాలు, నష్టాలకు ఓర్చుకుని నిలబడ్డారు. ముఖ్యంగా ప్రసాద్ బాబు పసుపు క్యాడర్ గుండెల్లో ఉంటారు. కానీ విధి వైపరీత్యం అనుకోవాలో రాజకీయ కుట్రలనాలో తెలియదు, కానీ ప్రస్తుతం పార్టీలో ప్రసాద్ బాబు పరిస్థితి చూస్తే క్యాడర్ గుండె తరుక్కుపోతుంది.
గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రసాద్ బాబు అన్న బాలసుబ్రహ్మణ్యంకి టీడీపీ టికెట్ వరించింది. కానీ సొంత నియోజకవర్గమైన రాయచోటిలో కాదు, పక్కనున్న రాజంపేట నియోజకవర్గంలో. దీంతో టీడీపీ వేవ్ భయంకరంగా ఉన్నప్పటికీ బాలసుబ్రహ్మణ్యం వైసీపీ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి చేతిలో ఓటమి చవిచూడాల్సి వచ్చింది. స్థానికంగా ఉన్న నాయకత్వం సహకరించలేదన్నది ఒక ఆరోపణ అయితే, సొంత నియోజకవర్గం వ్యక్తి కాకపోవడం వల్ల ప్రజలు ఓన్ చేసుకోలేదు అన్నది మరో థియరీ. రాయచోటిలో యువ లీడర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకోవడంతో సొంత నియోజకవర్గంలో సుగవాసి బ్రదర్స్కి గట్టి షాక్ తగిలిందనే చెప్పాలి. అయినా రాజంపేటలో పోటీ చేసిన అన్న బాలసుబ్రహ్మణ్యం గెలుపు కోసం, సొంత నియోజకవర్గం రాయచోటిలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలుపు కోసం రెండు నియోజకవర్గాల్లో శ్రమించారు సుగవాసి ప్రసాద్ బాబు. పార్టీ కోసం అభిమానంతో, ప్రజల కోసం చిత్తశుద్ధితో ఉండే నాయకులకే అలా చేయడం సాధ్యమవుతుంది. ఏది ఏమైనా ఇక్కడ నష్టపోయింది మాత్రం సుగవాసి ప్రసాద్ బాబే అన్న వాదన వినబడుతోంది. ఎన్నో ఏళ్లుగా రాయచోటిలో పార్టీకి కొమ్ము కాస్తున్నా, ఎంత కష్టపడుతున్నా ప్రసాద్ బాబుకి అన్యాయమే జరిగిందన్న అభిప్రాయం క్యాడర్లో ఉంది. మొన్న ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు రాయచోటిలోనే పెట్టుకున్నారు. అయితే ఈ కార్యక్రమానికి సుగవాసి ప్రసాద్ బాబు హాజరు కాకపోవడం పెద్ద చర్చకు దారితీసింది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ప్రసాద్ బాబుపై నెగిటివ్ ట్రోలింగ్ ఊపందుకుంది. పార్టీకి ప్రసాద్ బాబు ఎదురు తిరుగుతున్నారని ప్రచారం మొదలుపెట్టారు. కానీ వాస్తవం తెలిస్తే మాత్రం ప్రసాద్ బాబు విషయంలో ప్రత్యర్థులకు కూడా బాధనిపిస్తుంది. సీఎం కార్యక్రమంలో పాల్గొనే పార్టీ నేతల లిస్టులో కనీసం ప్రసాద్ బాబు పేరు చేర్చలేదట. సీఎం కార్యక్రమానికి వెళ్లాలంటే ఓ ప్రోటోకాల్ ఉంటుంది. టీడీపీ నాయకత్వం సూచించిన పేర్లతో కలెక్టర్ ఇచ్చిన లిస్టులో తన పేరు లేకుండా కార్యక్రమానికి ఎలా హాజరవమంటారో చెప్పమంటూ ప్రసాద్ బాబు వాపోయారు. సొంత పార్టీ నేతల వల్లే ఇలా జరిగిందని తెలిసినా కూడా పార్టీపై కానీ సదరు ప్రజా ప్రతినిధులపై కానీ ఒక్క విమర్శ చేయకుండా నేరుగా టీడీపీ అధిష్టానం దృష్టికే తీసుకెళ్లారు సుగవాసి ప్రసాద్ బాబు. ఈ సంఘటనతో రాయచోటిలో సుగవాసి అభిమానులు రగిలిపోతున్నారు. రాయచోటి నియోజకవర్గంలో బలమైన తెలుగుదేశం క్యాడరున్న యువ నాయకుడు ప్రసాద్ బాబు, ఆయనకే సముచిత స్థానం కల్పించకపోవడం హాస్యాస్పదం. అధిష్టానం ఇది గమనించకపోతే పార్టీకి తీవ్రమైన నష్టం వచ్చే ప్రమాదం ఉందంటూ సోషల్ మీడియాలో కమెంట్లు పెడుతున్నారు. అసలు ప్రసాద్ బాబుకి పేరు చేర్చకపోవడం ఏంటి? పదవులు వచ్చినా రాకున్నా పార్టీ కోసం కష్టపడుతున్నారనా అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సుగవాసికి ప్రభుత్వంలో పదవి ఉండాల్సిందేనని, నామినేటెడ్ పోస్టుల భర్తీలో ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్ పోస్టు ఇవ్వాల్సిందేనని తెలుగు తమ్ముల నుండి డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
జూన్ నెలలో మూడో విడత నామినేటెడ్ పదవులను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈసారి కార్పొరేషన్ చైర్మన్ లిస్టులో సుగవాసి పాలకొండరాయుడు మార్కుండాలని వారి అభిమానులు కోరుకుంటున్నారు. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం కోసం దశాబ్దాలుగా కష్టపడుతున్న నాయకులను, వారి కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అధిష్టానం పైన ఉంది. మరి తెలుగుదేశం పార్టీనే నమ్ముకుని ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ అహర్నిశలు తెలుగుదేశం పార్టీ కోసమే కష్టపడ్డ సుగవాసి కుటుంబానికి అధిష్టానం జయకొడుతుందా? రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయానికి సహకరించిన సుగవాసి ప్రసాద్ బాబుకి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి సుగవాసి కుటుంబ గౌరవాన్ని అధిష్టానం నిలబెడుతుందా లేదా నిన్న మొన్న పార్టీలోకి చేరిన నాయకులకు కార్పొరేషన్ చైర్మన్ పదవులను అప్పజెప్తుందా అనేది వేచి చూడాల్సిందే మరి.